హాయ్ హలో నమస్తే, నేను మీ PNR రాక్. మనమైతే ఇప్పుడు అరకు వ్యాలీలో కటిక వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఉన్నామండి. కటిక వాటర్ ఫాల్స్ చాలా కష్టం అండి. యాక్చువల్లీ చాలామంది వ్యూ పాయింట్ వ్యూ పాయింట్ అని చెప్పేసి వెళ్తుంటారు, కానీ చూడండి ఇదైతే మాత్రం సగం కొండ ఎక్కిన తర్వాత వీడియో తీసిన దృశ్యం అండి ఇది. యాక్చువల్లీ అంత దూరం నుంచి వాటర్ ఫాల్స్ పడుతుంటే అద్భుతంగా ఉంది, కానీ ముసలి వాళ్ళు గట్రా నడవలేరండి. యాక్చువల్లీ చెప్పాలంటే కటిక వాటర్ ఫాల్స్ పైకి వెళ్ళాలంటే చాలా కష్టము. ఇప్పుడైతే మన రాళ్ళ మీద నుంచి అయితే మనం క్లారిటీగా వాటర్ అనేది ఏ విధంగా పడుతుంది అనేది పైకి చూడడంలాగా అంత దూరం నుంచి వాటర్ పడుతుంటే బాహుబలి సెట్టే ఇక్కడే ఉందేమో అనిపిస్తుంది. అదండి మనం కిందకి ఇప్పుడు చూస్తున్నామండి. కిందకి ఎంత లోయలో ఉన్నాం చూడండి, అంత పైకి మనం ఎక్కామండి. యాక్చువల్లీ రోడ్డు ఎక్కడో ఉంది, వాటర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్నానం చేయడం అనేది ఒక మంచి అనుభూతి. నెక్స్ట్ స్నానం చేసిందండి మనం కొండ దిగుతున్నాం.
కటిక వాటర్ ఫాల్స్ ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరూ, హెవీగా ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు రాకండి, ఎందుకంటే మీరైతే పైకి ఎక్కలేరు.
అదే చిన్న దారి అండి, అందరూ ఆ దారి నుంచే పైకి వెళ్ళాలి. కానీ ఇంత కనిపించేంత మంచిగా ఉండదు.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువగా ఉంది.
కొన్ని చోట్లయితే చాలా వరకు మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కలేము. సైడ్ సపోర్టింగ్ కూడా లేదు యాక్చువల్లీ చెప్పాలంటే.
కింద చూడడానికైనా బాగోదు, పైకి వచ్చి చూస్తేనే బాగుంటది.
ముసలి వాళ్ళు, ముతకల వాళ్ళు కానీ, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కానీ, హెవీగా ఉన్న వాళ్ళు కానీ ఈ కొండ అయితే అస్సలు ఎక్కలేరు.
ఏయ్ అటు పడతావు. సపోర్టింగ్ సపోర్టింగ్ కూడా ఇటు లేవు, లోయలోకి డైరెక్ట్ గా.
ఇది చూసి దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కటిక వాటర్ ఫాల్స్ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇది ప్రతి ఒక్కరు గ్రహించి కటిక వాటర్ ఫాల్స్ రావాలని కోరుకుంటున్నాం. నేను మీ PNR rock. Bye bye.
మరో విషయం ఏంటంటే చూడండి, ఇంత దూరం అండి, ఇక్కడ ఏమి ఉండదండి. నాలుగు షెడ్లు ఉంటాయి, దాంట్లో చికెన్ కబాబ్ పుల్లలు, కబాబ్ బిర్యానీ, బొంగులో చికెన్లు అమ్ముతుంటారండి ఈ ప్లేస్లో అయితే మాత్రం. ఇదండి ప్లేస్ అంతవరకే. కటిక వాటర్ ఫాల్స్ వచ్చి చూసి వెళ్తారని కోరుకుంటూ బాయ్ బాయ్.